అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత. అంశం సంధ్యవేళ జాబిలి. ఆమె సంధ్యవేళ జాబిలి అయి ఆలాపనతో ఆమని గీతమాలికలను అల్లుతోంది అందంగా. ఆమె సంధ్యవేళ జాబిలి అయి ఆలాపనతో ఆమని గీతమాలికలను అల్లుతోంది అందంగా. తేనె పలుకులతో కులికే చిలుకనే, తేనె పలుకులతో కులికే చిలుకనే, ముగ్ధ మనోహర రూపిణి అయి సంచరించగా వచ్చిన బృందావన విహారి. తొలకరి కవితల్లే, తొలకరి కవితల్లే ఆ మనసును చుట్టుకున్న మల్లె పరిమళాలు కన్నుల్లో పెదవుల్లో చేరి పరుచుకుంది పరిసరమంతా నిండుగా. వెండి మేఘమాలల చాటు నుండి ఇంద్రధనసు తొంగి చూస్తుండగా, వెండి మేఘమాలల చాటు నుండి ఇంద్రధనసు తొంగి చూస్తుండగా, వెన్నెల కురిపించే ఆ మోము ఒలుకుతున్న చిరునవ్వుతో మాటిమాటికి ముత్యాల జల్లు కురుస్తోంది. కలువ నయని కన్నుల పండుగగా మెరుస్తూ, కలువ నయని కన్నుల పండుగగా మెరుస్తూ, మనసున దాచిన మతలబు చెప్పకనే చెబుతోంది విరిసిన విరజాజి చెంత నిలిచి. కోటి తారలన్నీ, కోటి తారలన్నీ సెరయేరులై సాగుతుండగా, పూలవనమంతా పురివిప్పి నాట్యమాడగా, కోటి తారలన్నీ సెలయేరులై సాగుతుండగా, పూలవనమంతా పురివిప్పి నాట్యమాడగా, సోయగాల సుందరి ఎదకోలాహలం చేయుచుండే క్షణక్షణమంతా, సోయగాల సుందరి ఎదకోలాహలం చేయుచుండే క్షణక్షణమంతా. ధన్యవాదములు.